హిమాలయాల మధ్యలో ఉన్న ఒక సరస్సు ఏడాది పొడవునా మంచుతో కప్పి ఉంటుంది. ఎవరూ దానిలో ఈదరు, ఎవరు దానిలో పడరు. కానీ ఒక ప్రశ్న మాత్రం ఎప్పటి నుంచో ప్రజల మనసులో ఉంది. ఆ మంచు కింద నిజంగా ఏముంది? ఇది రూప్‌కుండ్ సరస్సు. 16,000 అడుగుల ఎత్తులో ఉంది. ఆక్సిజన్ తక్కువ, చలి భరించలేనిది. 1590లో కొంతమంది యాత్రికులు ఇక్కడికి వెళ్లారు. మంచు కరిగినప్పుడు వారు చూసింది ఇప్పటికీ మర్చిపోలేకపోయారు. అదే మంచు కింద మానవ ఎముకలు. ప్రథమంగా అందరూ భయపడ్డారు. ఇంతమంది ఎలా చనిపోయారు అని ఎవరికీ అర్థం కాలేదు. తరువాత శాస్త్రవేత్తలు వచ్చారు. ఎముకలను పరీక్షించారు. పరిశోధన చెబుతోంది, ఇవన్నీ ఒకే కాలానికి చెందినవి కావు. కొన్ని 800 సంవత్సరాల పాతవి, మరికొన్ని కేవలం 200 సంవత్సరాల పాతవి. మరొక విచిత్రమైన విషయం, అన్ని తలల మీద ఒకే రకమైన గాయం ఉంది. పొడవుగా కాదు, గుండ్రంగా పగిలిన మచ్చలు. ఎవరో ఆయుధంతో కొట్టారనుకున్నారు, కానీ కాదు. శాస్త్రవేత్తలు చివరికి చెప్పారు, వీళ్ళు చనిపోయింది యుద్ధంతో కాదు, ప్రకృతితో అని. ఆ రోజు ఆ కొండల మీద భారీ తుఫాన్ వచ్చింది. పెద్ద పెద్ద మంచుగుండ్రాలు ఆకాశం నుండి పడ్డాయి. ఒక్కొక్కటి రాయి లాంటిదే. తల మీద తగిలితే ప్రాణం పోయేది. అలా వందల మంది ఒక్కసారిగా చనిపోయారు. కానీ వాళ్ళు ఎవరు? ఎందుకు ఆ కొండల మీదకి వచ్చారు? వాళ్ళ బట్టలు, ఆభరణాలు వివిధ యుగాలవి. రూప్‌కుండ్ సరస్సు ఇవాళ కూడా ఆ ఎముకలను దాచుకుంటూనే ఉంది. జవాబు మాత్రం ఇంకా మంచు కిందే ఉంది.